కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా సిర్పూరు మండలంలోని మలిని గ్రామ పంచాయతీలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ సిడాము మాణిక్రావు ఆధ్వర్యంలో ఈ రోజు తొలి గ్రామ సభ సమావేశం ఏర్పాటు నిర్వహించారు. ఈ సమావేశంలో గ్రామంలో ఉన్న పలు సమస్యలపై చర్చించుకున్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల కోడ్లో అమలు అయినందున గుర్తు చేశారు. అది కూడా అతి త్వరలో అందిస్తామని అన్నారు. ఇక పాఠశాలల్లో సరైన వసతులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. ఒకే ఉపాధ్యాయుడితో ముప్పై నాలుగు మంది విద్యార్థులకు బోధనలు నడపడంతో చాలా ఇబ్బందులు ఉన్నాయని అన్నారు. ఇక మరోవైపు ఉపాధ్యాయుల్ని నియమించే విధంగా పై అధికారులతో మాట్లాడి మరో ఉపాధ్యాయుల్ని నియమించే విధంగా చూస్తానని అన్నారు. గ్రామ పంచాయతీని ప్రజల సహకారంతో అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా స్టార్ నైన్ టీవీతో తెలిపారు.
గ్రామ సభ జరిగింది. ప్రజలందరూ సహకారంతో గ్రామ పంచాయతీ సమస్యలని తీర్మానించి, ముఖ్యంగా ఊర్లో స్కూల్కి ముప్పై మూడు ముప్పై ముప్పై నాలుగు పిల్లలు ఉన్నారు. ఒక్కరే టీచరు సరిపోవట్లేదు. దానికి తర్వాత వచ్చేసి పిల్లలకు ఇబ్బంది అవుతుంది. టాయిలెట్ పరహారీ గోడ లేదు. దాని మూలన మళ్ళీ ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే అంగన్వాడీ టాయిలెట్స్ దాని గురించి చర్చించినాం. దాని తర్వాత నాకు ఆయా పోస్టు ఖాళీగా ఉంది పద్నాలుగు సంవత్సరాల నుండి, దాన్ని దానికి చర్చించినాం. దాని వెంటనే మళ్ళీ ఇంకో టీచర్ కావాలా. ఇంకా ఊరు ప్రజలు మరియు ప్రజల సమక్షంలో ఈ అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ మన స్కూల్ పక్కనే శిథిల వ్యవస్థలో ఉన్న స్కూల్ పాత బిల్డింగు దాన్ని తీసేసి దానికి కిచెన్ రూమ్ లేదు, కిచెన్ రూమ్ శాంక్షన్ చేపియాల. ఇంకోటి తర్వాత పరారీ గోడ దాన్ని తీసేసి తీసేస్తే ఏంటంటే ఇప్పుడు చూస్తే ఆ బిల్డింగ్ వలన మున్సిపాలిటీ లెక్క కనిపిస్తుంది. దాన్ని వెంటనే తీసేసి దానికి పరహారీ గోడ అంటూ కట్టేస్తే బాగుంటుంది అనేసి మా యొక్క నిర్ణయం. గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కలిసి దీనికి ఇంకో ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేయాలనే ఆలోచన ఆలోచనతో ముందుకు తీసుకెళ్ళాలని మేము అనుకుంటున్నాం. గ్రామ పంచాయతీ చూస్తే ఎటు చూసినా సీసీ రోడ్డు ఏమ ఏమ అనేది ఏం లేదు. డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు. వర్షాకాలం వస్తే ప్రతి ఇంటి ఎక్కడికక్కడ నీళ్లు పారుతుంటాయి, బురద ఉంటుంది. దీని గురించి ముఖ్యంగా సమా పరిష్కరించి దీనికి ముందు భవిష్యత్తులో బాగా చేయాలని మేము ఆలోచిస్తున్నాం. ప్రజలందరూ కలిసి కోరుకుంటున్నాం. మా తరపున మా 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 తరపు నుండి మేము కృషి చేస్తాం. పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఐదు సంవత్సరాల లోపు ఈ ఊరు బాగుపడాలని మా ఆలోచన ఒకటి.
పాలకవర్గంతో మరియు ప్రజలందరి సమక్షంలో సిడం శ్రీ సిడం మాణిక్రావు సర్పంచ్ గారి అధ్యక్షన అది తొలి గ్రామ సభను నిర్వహించడం జరిగింది. ఇట్టి గ్రామ సభలో ఉన్న సమస్యలపైన చర్చించుకొని, మనకి ఇక్కడ ఉన్న సమస్య ఏమంటే స్కూల్లో ముప్పై నాలుగు మంది పిల్లలు ఉన్నారు, ఒకరే టీచర్ ఉన్నారు కాబట్టి అదనంగా ఇంకో టీచర్ కావాలని కావాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దాని పక్కనే స్కూల్ బిల్డింగ్ ఉంది పాతది, దానివల్ల పిల్లలకి ఇబ్బంది అవుతుంది, కొంచెం చుట్టుపక్కల కూడా క్లీన్గా లేదు కాబట్టి దాన్ని దానిని కూడా తొలగించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దానిపైన అంగన్వాడీ మేడం భవనం ఉంది, దాని పక్కన స్కూల్ మనకు టాయిలెట్ లేదు, స్కూల్లో టాయిలెట్ ఉందని లేదు కాబట్టి ఆమె కూడా మా గ్రామసభ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిని కూడా మేము ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. ఎంజా ఎంజానెస్ నిధులపైన చర్చించుకొని దానిలో పెడతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన జీపీకి కొత్త బిల్డింగ్ రావడం జరిగింది. అది కొంచెం ఈ స్కూల్ బిల్డింగ్, ఈ జీపీ బిల్డింగ్ తీసేసి కట్టాలనుకున్నాము. అదేమంటే ఇందులో ఎలక్షన్ ఉండడం వల్ల, రెండు బూతులు ఉండడం వల్ల మేము చేయలేకపోయాం కాబట్టి ఇప్పుడు ఈ ఈరోజు మనం తీర్మానం చేసుకుని కొత్త బిల్డింగ్ను ఓపెన్ ప్లేస్లో ఉన్న కట్టుకోవాలని మళ్ళీ ఆ కాంట్రాక్టర్ గారితో మాట్లాడతామని తీర్మానం చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ నా నా తరపున ఈ పాలకవర్గంతో గత నెక్స్ట్ ఐదు సంవత్సరాలలో మాలినిని ప్రణాళిక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తామని నా సహకారం పాలకవర్గానికి కంపల్సరీ ఉంటుంది అని.